హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం ధరలు, వెండి ధరలు అనేవి రోజు ఒకేలా ఉండవు. ఒకరోజు పెరగొచ్చు, ఒకరోజు తగ్గొచ్చు కదా. అలానే మనం చూసినట్టయితే ప్రతిరోజు ఏదో ఒక మార్పు ఉంటూనే ఉంటుంది. అయితే పెరగడం లేదంటే తగ్గడం. నిన్న మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అదే మనకి ఇరవై నాలుగు క్యారెట్లు. ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల అరవై నాలుగు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు తొంభై ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పుడు ప్రజెంట్కి మనం చూసినట్టయితే బంగారం ధరల్లో ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి ఇంకా స్థిరంగానే ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదివేల రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. సో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.